జై శ్రీమన్నారాయణ రామా నన్ను తీసుకెళ్లవయ్యా వనవాసానికి నువ్వు అడవుల్లో ఉన్నప్పుడు ఏవైనా ఏమైనా వన్యమృగాలు వచ్చి నిన్ను బాధపెడుతూ ఉంటే వాటిని పారద్రోలుతూ ఉండేటటువంటి ఒక చిన్న సేవ నీకు చేసుకునే భాగ్యాన్ని అనుగ్రహించవా రామా అంటూ సుమంత్రుడు విలవిల్లాడిపోతూ దుఃఖిస్తూ ఉన్నాడు రామచంద్రుడికి విజ్ఞాపన చేసుకుంటూ ఉన్నాడు రామచంద్రుణ్ణి వదిలి వెళ్ళలేక సుమంత్రుడు బాధపడుతూ దుఃఖిస్తూ అంటూ ఉన్నాడు రామా నువ్వు పట్టాభిషిక్తుడవైన తర్వాత నిన్ను రథములో ఎక్కించుకొని ఆనందముగా రథాన్ని నడుపుతూ గడపాలి అని ఎన్ని కలలు కన్నానో కదా రామా ఆ కలలన్నీ కలలుగానే మిగిలిపోయినాయి కదా రామా కనీసం ఇప్పుడు నన్ను నీతోనైనా తీసుకుని వెడితే నీ సేవ చేసుకుంటూ సుఖంగా ఉంటా రామా ప్రసీద ప్రసీద రామా ప్రసన్నుడవు కావయ్యా రామా సుమంత్రా నువ్వు నాతో రా అని ఒక్క మాట అనవరామా చూడయ్యా ఈ గుర్రాలు అమాయకంగా నోరులేనటువంటి గుర్రాలు నిన్ను ఎట్లా చూస్తున్నాయో చూడురామా నీకోసం ఎంత పరితపిస్తున్నాయో చూడురామా నీ సేవా భాగ్యాన్ని ఈ అమాయ అమాయకపు జీవులకి గుర్రాలకి ఇచ్చి పరమాంగతి వీటికి ఉత్తమ లోకాలని అందించవయ్యా రామా హో రామా నీ ఆజ్ఞనే శిరసా వహిస్తూ నీతోనే ఉంటారామా అయోధ్య అయోధ్యా దేవలోకం వాద ప్రజహామీ అహం నాకు అయోధ్య వద్దు నాకు దేవలోకాలు కూడా వద్దు నువ్వొక్కడివి కావాలి రామా నాకు చాలు హో రామా మనమంతా కలిసి వనవాసాన్ని పద్నాలుగేండ్లు పూర్తి చేసుకొని అప్పుడు నిన్ను ఇదే రథములో ఎక్కించుకొని అయోధ్యలోనికి ప్రవేశిస్తూ ఉంటే అయోధ్య వాళ్ళంతా కూడా చూస్తూ ఉంటే ఎంత ఆనందంగా ఉంటుంది రామా రామా నన్ను తీసుకొని వెళ్ళవా పద్నాలుగు ఒక్క క్షణంలో గడిపేస్తాము రామా నేను నీతో ఉంటే పద్నాలుగు ఏండ్లు ఒక క్షణములాగా నాకు కూడా గడిచిపోతుంది రామా రామా నువ్వు లేకుంటే ఒక్క క్షణము కూడా నాకు వంద సంవత్సరాల భారంగా దీర్ఘంగా ఉంటుంది రామా నేను తట్టుకోలేను రామా నేను వెనక్కి వెళ్ళనే వెళ్ళను అంటూ అంతటి అనుభవజ్ఞుడైనప్పటికి సుమంత్రుడు రాముడిని వదిలి వెళ్ళలేక విలపిస్తూ ఉన్నాడు సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు పార్వతీ పరమేశ్వరులు ఆంజనేయస్వామి సకల దేవతలు పితృదేవతలు మహర్షులు ఆచార్యులు భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం रामा रामा दशरथ रामा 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 दशरथ राम हे हे राजा रामा हे हे राजा रामा हे हे सीता रामा हे हे रामा జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నాంతటి వారిగా చేసుకుంటా తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా నిజమే చెబుతున్నా ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే తవ తప్పకుండా చేస్తా నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం బ్రజ నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచన శ్రీకృష్ణార్పణమస్తూ జై శ్రీమన్నారాయణ